అందరూ బాగున్నారా అండి? మరి దేవుని వాక్యం ధ్యానించుకుందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. హల్లెలూయా. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడుతుము గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలని వారికి సంజ్ఞలు చేసిరి. హల్లెలూయా. ఇక్కడ లేఖనము లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇక్కడ సీమోను పేతురును యేసు ప్రభులు వారు దోణి ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం చేస్తున్నప్పుడు దోణిలో జనసమూహము ఎక్కువగా ఉంటుందన్నమాట. యేసు ప్రభులు వారు జనసమూహం ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ ఏం చేస్తూ ఉంటారంటే బోధించుచూ ఉండెను, బోధిస్తూ ఉండేవారు కదండి. ఎక్కువ జనసమూహము మనం ఈ లోకంలో ఉంటే ఏం చేస్తామంటే వీళ్ళ మీద వాళ్ళ మీద, ఈ అమ్మాయి మీద ఆ అమ్మాయి మీద, ఇరుగు ఈ పక్క వారి మీద, ఎదురింటి వారి మీద మనం ఏం చేస్తూ ఉంటాము? ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. కానీ యేసు ప్రభు వారు మనకు మాదిరి చూపిస్తున్నారు. ఎక్కువ జనం ఉన్నప్పుడు, ఎక్కువ జన సమూహం ఉన్నప్పుడు ఏం చేయాలని చెప్తున్నారంటే దేవుని వాక్యము బోధించాలి అని చెప్తున్నారు. దేవుడు మాటలు మాట్లాడుకోవాలని యేసు ప్రభులు వారు చెప్తున్నారు ఇక్కడ. మరి అదే క్రమంలో దోణిలో జనసమూహం ఎక్కువగా ఉన్నప్పుడు యేసు ప్రభులు వారు ఏం చేస్తున్నారంటే బోధించుచుండెను. అయితే బోధించిన తర్వాత యేసు ప్రభులు వారు అన్నారంటే, నీవు ఈ దోణిను లోతునకు నడిపించు సీమోను అని చెప్పారు. అప్పుడు సీమోను లోపలికి నడిపించినప్పుడు అప్పుడు మరలా చెప్తున్నారు, చేపల పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ సీమోను యొక్క మనసును దేవుడు గ్రహించినట్లుగా మనం ఇక్కడ కనిపిస్తుంది. సీమో మరి జన సమూహానికి బోధించుచు ఆ జన సమూహాన్ని చూస్తున్నారు. జన సమూహం వారి యొక్క మనసును హృదయాన్ని చూస్తున్న దేవుడు తన శిష్యుడైన సీమోను యొక్క హృదయాన్ని చూడడా? ఖచ్చితంగా సీమోను హృదయాన్ని చూశాడు దేవుడు. చూసి సీమోను యొక్క దోణిను లోతుగా నాకు తీసుకొని వెళ్ళని చెప్పి లోతుకు తీసుకెళ్ళిన తర్వాత మీ వలలు వేయుడి అని చెప్పాడు. చెప్పగానే సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడుతుము కానీ మాకేమీ దొరకలేదు ప్రభువా. తన బాధ సీమోనులో ఏముందండి? ఒక వేదన. సీమోను ఒక జాలరి, చేపలు పట్టేవాడు.
ఏ లోతుకెళ్ళి వేస్తే చేపలు పడతాయి, ఎక్కడ ఏ చేపలు ఉంటాయి, చేపలు పడకపోతే ఏం ట్రిక్స్ ప్లే చేయాలి, ఏ యొక్క అంత అంటే పరిపూర్ణమైన అనుభవ జ్ఞానముతో చేపలు పట్టడంలో మంచి ప్రవీణులుగా ఎవరుంటారంటే జాలర్లు ఉంటారు. మరి అదే క్రమంలో సీమోను పేతురు కూడా ఉన్నారు. హల్లెలూయా. కానీ రాత్రంతా ప్రయాసపడినా దొరకలేదేంటని ఒక మనోవేదనతో దుఃఖముతో బాధపడుతూ ఉంటే ఆ యొక్క మనోవేదన దుఃఖాన్ని అక్కడున్న జనము కానీ జన సమూహము కానీ చూడలేదు, కానీ నా తండ్రి అయిన ప్రభులు వారు చూశారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే చూసి చూసిన వెంటనే దేవుడు ఊరుకున్నాడా? తన బిడ్డ బాధపడితే చూస్తూ ఊరుకునే దేవుడు అంటే కానే కాదు. వెంటనే అంటున్నాడు, లోతుకు వెయ్యు, లోతుకు వెళ్ళు, వల వెయ్యు సీమోను అంటున్నాడు. అయితే ఏమన్నాడు, ప్రభా రాత్రంతా ప్రయాసపడ్డా మాకు దొరకలేదు, అయినను నీ మాట చప్పున వేయుదును. హల్లెలూయా. ఎంత బాధలో కృంగిపోయిన పరిస్థితిలో వేదనలో ఉన్నా సరే అయినను నీ మాట చప్పున వేతును. హల్లెలూయా. దేవుని మాటకి ఎంత గౌరవించాడు, దేవుడు మాటకి ఎంత విధేయత చూపించాడు సీమోను ఇక్కడ మనం చూస్తున్నాం. వెంటనే ఆ యొక్క వలను ఆ యొక్క సముద్రంలో వేయగానే విస్తారమైన చేపలు. ఎన్ని చేపలండి? వంద చేపలు కాదు, రెండు వందల చేపలు కాదు, మూడు వందల చేపలు కాదు, విస్తారమైన చేపలు ఆ వల నిండా నిండిపోతుంటే ఆ వల ఏమవుతుంది? పిగిలిపోతుంది. పిగిలిపోతున్నప్పుడు వారి తోటి మరి సహవాసులను పిలిచి మీరు తీసుకురండి అని చెప్తే వాళ్ళు కూడా వచ్చి సహాయం చేసినట్లుగా ఇక్కడ మనం చూస్తాము. హల్లెలూయా. చూసారండి, దేవుడు మాట వింటే మనకేమవుతుంది? ఆశీర్వాదం. ఈరోజు నీవు కష్టంలో ఉన్నావా? నీవు నీ యొక్క హృదయంలో ఏదైనా వేదనతో బాధపడుతున్నావా? నీ హృదయంతో ఏదైనా నీ హృదయంలో ఏదైనా కలవరపడుతున్నావా? నీ హృదయంలో ఏదైనా ఇదేంటి ఇలా జరుగుతుంది ప్రభువా, నా పరిస్థితి ఏంటి, అయ్యో నేను ఏమవ్వాలి అని నువ్వు ఏదైనా వేదన చెందుతున్నావా? అది మనుషులతో డిస్కషన్ చేసుకోవద్దు, అది మనుషులతో పంచుకోవద్దు. అది మనుషులతో చెప్తే మన బాధ ఎవరు తీర్చరు, ఎవరు ఓదార్చరు, ఎవరు సహాయము చేయరు. కానీ నా తండ్రి చెప్తున్నారు, నువ్వు ఆయన పని చేస్తే, ఆయన మాట వింటే చాలు. హల్లెలూయా. ఆయన మాట వింటే, ఆయన మాట వింటే అది నీకు ఆశీర్వాదం, అది నీకు దీవెన, అది నీ బ్రతుకును వెలిగిస్తుంది. పాడైపోయిన నీ బ్రతుకును మరలా కడుతుంది. శిథిలపైన నీ శిథిలమైపోయిన నీ జీవితాన్ని మరలా కట్టేది ఏవైనా ఉందంటే ఆయన మాట.
మరి దేవుని మాటకి అసలు ఆ సీమోను పేతురు ఆ ఎంత చక్కగా విధేయత చూపించాడు. విధేయత చూపించి పట్టగానే విస్తారంగా మరి మరి చేపలు పట్టినప్పుడు పడినప్పుడు మరి సీమోను పేతురు ఏమన్నాడు తెలుసండి? ఆ ఎనిమిదవ వచనం చూద్దాము. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడినని చెప్పాను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి దేవుడును అతనితో కూడా నున్నవారందరూ సారీ అతడును అతని అతనితో కూడా ఉన్నవారందరూ విస్మయముందిరి. అలాగన సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారుడగు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, నీవు భయపడకుము. హల్లెలూయా. ఏమంటున్నారండి? వెంటనే సీమోను పేతురు యేసు ప్రభు మీద మోకాళ్ళుని, ప్రభువా నేను పాపిని తండ్రి, నన్ను క్షమించు ప్రభువా, నన్ను విడిచి వెళ్ళిపో తండ్రి, నువ్వు నా దగ్గర ఉండుటకు నేను యోగ్యుడును కాను అని ప్రాధేయపడుతూ ఎంతగానో దేవుడి దగ్గర సాగిలపడ్డాడు. హల్లెలూయా. సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలండి? సాగిలపడాలి, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇక్కడ సీమోను పేతురు యొక్క మనతో మాట్లాడు సీమోను పేతురు ద్వారా దేవుడు మన మనతో మాట్లాడుతున్నాడు. మనం ఏం చేయాలంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆయన దగ్గర సాగిలు పడిపోవాలి. సాగిలు పడినప్పుడు దేవుని మనసు ఏమవుతుందంటే కరిగిపోతుంది. దేవుని మనసు ఏమవుతుందంటే మన మీద ద ఆయన కరుణగల దేవుడు, జాలిగల దేవుడు. కాబట్టి మనకేం చేస్తారంటే ఆయన దయారసములో మన యొక్క పాపములను క్షమించి, మన అవిధేయతలను క్షమించి తను ఏం చేస్తాడంటే హత్తుకుంటాడు. హల్లెలూయా. అందుకేమంటున్నారు యేసు ప్రభులు వారు? భయపడకము సీమోను పేతురు, భయపడకు. హల్లెలూయా. ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను. వారి దోణులను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి మహిమ కలుగునుగాక. చూసారండి, భయపడకము. ఇప్పటి వరకు నువ్వు మా చేపలు పడుతూ నీ యొక్క జీవితాన్ని గడిపావేమో, ఇప్పటి వరకు నేను ఒక జాలరిగా నీ యొక్క సామాన్యమైన జీవితాన్ని జీవించావేమో. ఇక నుంచి ప్రభు బిడ్డలను సంపాదించుకో, ప్రభు బిడ్డలను సంపాదించటానికి మనుషులను పట్టు జాలరిగానే నేను చేస్తాను సీమోను. హల్లెలూయా. ఆ మాట చెప్పగానే, అయ్యో నాకు విస్తారమైన చేపలు నేను నాకు దేవుడు ఇచ్చాడే, విస్తారమైన చేపలు అమ్ముకున్న కుటుంబాన్ని పోషించుకోవాలి, నాకు ఆధారం ఏముంది, యేసు ప్రభులు వారు సమస్తమున యేసు ప్రభులు వారు మనుషుల పట్టు జాలరుగా చేస్తానంటున్నారు, మనుషులు పడితే నాకేమొస్తుంది అని క్వశ్చన్ చేసుకోలేదు సీమోను పేతురు. వెంటనే దోణిలను దరికి చేర్చి సమస్తాన్ని విడిచిపెట్టి, ఏంటండి కొన్ని విడిచిపెట్టి కొన్ని విడిచిపెట్టకుండా కాదు, కొన్ని తనతో ఉంచుకొని కొన్ని అక్కడ విడిచిపెట్టి కాదు, కొన్ని దాచుకోలేదు, లేదా కొంతమంది తనతో పాటు తీసుకొని వెళ్తానని ఇక్కడ రాయబడలేదండి. ఏమనుందంటే సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఇక్కడ ఈ యొక్క లేఖనంలో మనకి ఏం సెలవిస్తుందంటే, దేవుని దేవుని మాట వింటే మనకు ఆశీర్వాదము. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడినా సరే ముసలమ్మ ముచ్చట్లు పెట్టకుండా దేవుని మాటలు, నీ జీవితంలో చేసిన దేవుని సాక్ష్యము, నీ యొక్క సహోదరుల జీవితాల్లో చేసిన దేవుని సాక్ష్యము వారితో పంచుకోవాలి. హల్లెలూయా. అంతేకాకుండా ఆయనకు మనం విధేయులైతే మనల్ని మనుషుల పట్టు జాలర్లుగా ఆయన చేయడానికి సమర్థుడుగా ఉన్నాడు. మనం సమర్థులము కాదు. ఇక్కడ సీమోను పేతురు సమర్థుడు కాదు, ఒక చేపలు మాత్రమే పట్టలేకపోయాడు. అంత ప్రావీణ్యము, అంత దాంట్లో ఎక్స్పీరియన్స్, దాంట్లో అన్నీ ఉన్న ఒక సీమోను ఆ చేపలే పట్టలేని వాడు మనుషుల్ని ఏ విధంగా పడతాడు? విద్య లేని పామర్లను దేవుడు ఎన్నుకున్న దేవుడు. హల్లెలూయా. అసంభవమైన పరిస్థితులు, అసాధ్యమైన కార్యాలు చేసే దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది నా తండ్రి ఒక్కరే. హల్లెలూయా. విన్న వాక్యాన్ని మీ జీవితాల్లో అన్వయించుకోండి. ప్రభువా, నేను ఎందుకు పనికిరాను అనుకుంటున్నావా? దేవుని పనికి ఏదో ఒక రూపంలో, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక రూపంలో దేవుడు నీకు నీకు తెలియజేస్తాడు, నీతో మాట్లాడతాడు. ఇప్పుడు సీమోను పేతురుతో ఏ విధంగా భయప దేవుడు చెప్పాడు, సీమోను భయపడకుము, నువ్వు ఇక్కడి నుంచి మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను రా అన్నారు. హల్లెలూయా. ఈరోజు నీతో కూడా, ఈ వాక్యం వింటున్న మీ అందరితో కూడా దేవుడు ఏదో ఒక రూపంలో మాట్లాడతాడు. దేవుని పని కోసము మీ యొక్క జీవిత శైలిలో మీకు వచ్చిన దేవుడు ఇరవై నాలుగు గంటల ఒక రోజులో ఒక్క నిమిషమైన దేవుడికి మీరు కేటాయించండి. దేవుడు వాక్యాన్ని చెప్పండి. దేవుడు రాజ్య సువార్తలో పాలిభాగస్తులు అవ్వమని దేవుడు మనకి ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అంత్యకాలంలో మనం ఉన్నాం. ఏ క్షణం ఏం జరుగుద్దో మనకు తెలియదు.
రాబో రోజులు అన్నీ కూడా దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైన రోజులు అనుకోకండి. దేవుని కాపుదల, దేవుని కంచి మనకు ఉండాలంటే కంపల్సరీ ఆయన పాదాల దగ్గర మనం ఉండాలి. అప్పుడు మన జీవితానికి ఏంటంటే దీవెన, ఆశీర్వాదం, ఆయన కాపుదల. శ్రమ ఆపదొచ్చిందా, అపాయం వచ్చిందనుకో, నీకేం కావాలి? అపాయంలో చిక్కుకుపోవడం కాదు, అపాయంలో కృంగిపోవడం కాదు, అపాయంలో నువ్వు బాధపడి నలిగిపోవడం కాదు. అపాయంలో నీకు ఉపాయం ఇచ్చే దేవుడు అంటే నా తండ్రి ఒక్కడే. నీకు అపాయంలో దేవుడు ఉపాయం కావాలా? నా తండ్రి పాదాల సన్నిధికి నువ్వు వస్తే ఆయన నిన్నేం చేస్తారంటే నీపై దయ చూపిస్తాడు, నీపై కరుణ గల హస్తాన్ని ఉంచుతాడు. మన దేవుడు కరుణ గల దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులు అందరూ కూడా వాక్యం విన్న తర్వాత ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసుకొని జీవితాలు మార్చుకోవాలి. జీవితాలు మార్చుకుంటేనే మన బ్రతుకులు నెమ్మదిగా, సమాధానంగా, శాంతిగా ఉంటాయి. దేవుడి వాక్యం మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ బాగున్నారా?